nellore నగరంలోని స్థానిక సరస్వతి నగర్లోని చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో అధినేత ఎస్వి రమేష్ బాబు ఆధ్వర్యంలో చెన్నై హాస్పిటల్ పాలిక్లినిక్స్ ప్రారంభం సందర్భంగా ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరై ప్రారంభించారు. ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడంపై ఎమ్మెల్యే రమేష్ బాబును అభినందించారు. చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్థాపించి 13 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో జనరల్ ఫిజిషియన్ పి. డాక్టర్ శ్రీధర్ రెడ్డి, కీళ్ళు ఎముకలు నరాల చికిత్స వైద్య నిపుణులు డాక్టర్ నిఖిలారెడ్డి పుట్టా, చర్మ వ్యాధుల నిపుణులు డాక్టర్ జి ఇందిరా, ప్రముఖ దంత వైద్య నిపుణులు doctor P Ravi, doctor N Rajeshwari ఉచిత సేవలు అందించారు. షుగర్, బీపీ, ఈసీజీ, ఎకో కన్సల్టేషన్ ఉచితంగా నిర్వహించారు. సుమారు 400 మంది ప్రజలకు ఉచితంగా సేవలు అందించారు.
ఈరోజు ముఖ్యంగా చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ తరఫున చేపట్టినటువంటి ఉచిత వైద్య శిబిరం దిగ్విజయంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవానికి మన రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి క్యాంపును ప్రారంభించి వెళ్ళారు. సో ప్రజలు అందరూ కూడా ప్రతి డిపార్ట్మెంట్ పరంగా బయట రిజిస్ట్రేషన్ కౌంటర్లు అయితేమి, షుగర్ పరీక్షలకైతేమి, బీపీ పరీక్షలకైతేమి ప్రత్యేకంగా మూడు మూడు కౌంటర్లు ఏర్పాటు చేశాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఇబ్బందులు లేకుండా వారు సౌకర్యంగా ఫీల్ అవుతున్నారు. సో ఇదే విధంగా లోపల నలుగురు డాక్టర్లతో పాటు ఈసీజీ ఎకో సెక్షన్ వాళ్ళు, బ్లడ్ షుగర్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేస్తున్నారు. అందరూ కూడా ఈ సేవలను బాగా వినియోగించుకుంటున్నారు. ప్రతి డాక్టర్ దగ్గర కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉచిత వైద్య శిబిరం అంటే ఉచితంగా ఏదో ఊరికే చూశారు పంపించారు కాకుండా ఒక్కొక్కళ్ళు 5-10 నిమిషాల పాటు వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళ పాత రికార్డ్స్ అన్నీ చూసి అన్నీ బాగా చూస్తున్నారు సార్, మంచి సలహాలు ఇస్తున్నారని బయటకు వచ్చి మమ్మల్ని అభినందిస్తుంటే మేము ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాం. సుమారుగా ఇప్పటికే 200 మంది పేషెంట్ దాకా ఇప్పటికి రీచ్ అయ్యారు. ఇంకా కూడా దారిలో ఉన్నారు. ఇప్పటికే అంటే టైం ఇప్పుడే మొదలైంది కాబట్టి అందరూ ఆదివారం కాబట్టి నిదానంగా మేము వస్తున్నామని ఫోన్లు చేసి మా దగ్గర ముందుగానే అపాయింట్మెంట్ తీసుకున్నారు. సుమారుగా 400 మంది దాకా మాకు ముందుగానే అపాయింట్మెంట్ టైం ప్రకారంగా స్లాట్స్ ఇచ్చున్నాము. కాబట్టి మాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి nellore ప్రజలు మాకు మేము ఈ సేవ చేసుకోవడానికి అవకాశాన్ని వాళ్ళే కల్పించారని మేము భావిస్తున్నాము. కాబట్టి మాకు ఆ దేవుడి ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో నిర్విఘ్నంగా జరగడానికి నా సిబ్బందితో పాటు నా స్నేహ బృందం అంతా కూడా ఒక 25 మంది కార్యకర్తలుగా ఈ కార్యక్రమాన్ని వ్యవహరిస్తున్నాము. కాబట్టి వచ్చిన సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా ఈ thank you.
MDS.
Okay.
I am Doctor Ravi, MDS, orthodontist. ఈరోజు చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్లో ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని nellore ప్రజలు దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.